అమరేంద్ర ఇంట్లో మిస్సమ్మతో హోమం చేస్తాడు. హాల్లో అందరూ ఉంటారు. ఇక హోమం జరుగుతుండగా మనోహరి ఎవరు చూడకుండా అంజు రూమ్కి వెళ్తుంది. కట్ చేస్తే హోమం జరుగుతున్నప్పుడు అమర్ చేతిలో ఉన్న కుంకుమ భరణి పిల్లల చేతికి ఇవ్వబోతుంటే అమర్ పక్కనే ఉన్న అనామిక చేతిలో జారి పడుతుంది. ఇక అనామికకు అమర్ చేతి స్పర్శతో తన చేతితో కుంకుమ ఇవ్వడంతో అనామిక చేతికి అంటిన కుంకుమను చూస్తూ ఉండగా గత జన్మ గుర్తుకు వస్తున్నట్టు అనిపిస్తుంది. అక్కడ జరుగుతుందంతా గుప్తా బయట నుంచి అంతా చూస్తూ ఉంటాడు.
అంతలో
చిత్రగుప్తుడు నీ పిల్ల పిచ్చుక ప్రమాదంలో ఉన్నది అని చెప్పిన మాటలు అనామికకు గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే అనామిక అంజు రూమ్ వైపు పైకి చూస్తుంది. కట్ చేస్తే అంజు రూమ్లో మనోహరి అంజు గొంతు పట్టి చంపడానికి ప్రయత్నం చేస్తుంది. అంతలో అనామిక డోర్ తీసి లోపలికి వస్తుంది. ఇక మనోహరి అనామికను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అనామిక కోపంతో లోపలికి వస్తూ ఉంటుంది. మనోహరికి అనామిక ఆరులా కనిపిస్తుంది. ఇక మనోహరి భయంతో నువ్వు అని అనామికను చూస్తూ అంటూ ఉండగా అనామిక కోపంతో గుర్తు చేయాలా అని అంటూ నా పిల్లల జోలికి రావద్దు, వస్తే నేను వదలను అని ఎన్నిసార్లు చెప్పాలి హా అని అనామిక చాలా కోపంతో మనోహరిని బెదిరిస్తుంది. ఇక మనోహరి గజగజ వణుకుతూ చాలా భయపడుతూ ఉండిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.